ఎంతకాలం తీరవుతుంది డబ్బు పని చేయించుకుంటే డబ్బులు ఇవ్వాలి కదా. ఇప్పుడు చూస్తున్న పంచాయతీ సెక్రటరీ డిడిఓగా ఉన్నారు, ఇప్పుడు చూస్తున్న మున్సిపల్ కమిషనర్ వాళ్ళు ఉన్నారు. మాకు డిడిఓ హెచ్ఎంకి ఎనిమిది వేల ఆరు వందలు, గ్రేడ్ వన్ వాళ్ళకి, విఆర్ఓకి తహసీల్దార్ డీడీఓ వచ్చారు. కొంతమందికి ఏమో వాళ్ళు ఇచ్చారు. జీతం ఒకటి ఇస్తారు, పని ఒకటి చేయాలి. వంద సార్లు సంవత్సరం కింద పెట్టిన ఫైలు అందరికీ డీడీఓగా తహసీల్దార్ ఉండాలి. ఒకే విధానంలో గ్రేడ్ టూ గ్రేడ్ టూ అని లేకుండా శాలరీ చేయడానికి గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఉంది చెప్పండి. మీరు కంకణ ఎంఆర్ఓ కంట్రోల్లో పనిచేస్తూ ఉంటే ఎవరో మున్సిపల్ కమిషనర్ పంచాయతీ సెక్రటరీ జీతాలు ఇవ్వడం. అందువల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్ ని ప్రత్యేక రెవెన్యూ లో బలోపేతం చేయాలి, పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్ బలోపేతం చేయాలి. రెండు క్లబ్ చేయడం వల్ల గ్రామాల్లో చాలా ఇబ్బందులు గురవుతాయి. దీంట్లో పొలిటికల్ రిలేషన్ పెడితే, అంటే రాజకీయ నాయకుల మీద పెడితే ఇబ్బందులు వచ్చే పరిస్థితి రెవెన్యూ. అందుకనే రెవెన్యూ సిస్టమ్ సెపరేట్ ఉంటుంది ఇప్పుడు కూడా. ఎందుకంటే పని చేస్తాం ఎవరికైనా రాజకీయ నాయకులు గౌరవిస్తాం, కానీ రికార్డులో తప్పులు మరి మార్చే రికార్డులు అంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల ఆ విధానాన్ని కూడా ఆ ఉన్న గ్రామ సచివాలయ వ్యవస్థలో మరి లోపాలను సరిచేసి వీఆర్ఓలకు ప్రత్యేక స్థానం కల్పించాలని. అలాగే మరి ప్రమోషన్ విషయంలో గతంలో ప్రభుత్వం మాకు నలభై పర్సెంట్ ప్రమోషన్ ఇవ్వడం జరిగింది, ఇతర జీవులు కొంచెం తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో మా అందరికీ కూడా వీఆర్ఓ సీనియర్ ఖాళీలు ఉన్నాయి. మేము గతంలో పెట్టించాం ఫైల్స్, ఇప్పుడు కావలేదు, ఎన్నో ఖాళీలు ఉన్నాయి. ఎవరో వచ్చేదాకా పిల్లలు చేయాలంటారు. అటువంటిది మా వీఆర్ఓతో ఖాళీగా ఉన్న సీనియర్ అసిస్టెంట్ పోస్టు భర్తీ చేయాలి. అలాగే వీఆర్ఓ తోటి అక్కడ ఖాళీగా ఉన్న వీఆర్ఓ పోస్టు భర్తీ చేస్తే ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిణామం ఏర్పడింది రాష్ట్ర చరిత్రలో. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకి ఢిల్లీలో ఉన్న ప్రభుత్వాలు ఏమి కూడా పూర్తి స్థాయిలో మనకు సహకరించలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డాం పరిస్థితి, అందులో డెవలప్మెంట్ ఆగిపోయింది. అటువంటి ఈ రాష్ట్రంలో మనకి మంచి అవకాశం వచ్చింది. ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉండి మన రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి, అలాగే మన రాష్ట్ర గ్రామ సంఘం కూడా ప్రభుత్వానికి అండగా ఉంటుంది. ఏదైనా తప్పులు తప్పులు ఉంటే కనుక మా డిపార్ట్మెంట్ పరంగా మేము తీసుకుంటాం, లీడ్ తీసుకుంటాం, మాకు కలిసి రెవెన్యూ మంత్రికి సహకారం అందిస్తాం తెలియజేస్తాం. అలాగే మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా బిఎల్ఓ మీకు గతంలో మొన్న కూడా ఇచ్చారు గ్యాస్ కమిషనర్కి. బిఎల్ఓ మూడు సంవత్సరాలు పనిచేస్తే వారు రావు గౌరవంగా తీయాలంటే కూడా రూపాయి ఇచ్చుండేది. వంద సార్లు చెప్పారు. అవసరమైతే ఆ గౌరవాత ఇవ్వకపోతే కనుక నేను అవసరమైతే ఉద్యమాన్ని కూడా స్వీకరించాను. కొత్త ప్రభుత్వం మనం చేయకూడదు, అందుకే ప్రభుత్వం నుంచి తీసుకెళ్ళాలని చెప్పి ఈ రాష్ట్రంలో గతంలో రావాల్సిన మూడు సంవత్సరాలకు సంబంధించిన బిఆర్ఓ గౌరవవేతనం సుమారు పద్దెనిమిది వేల రూపాయలు రావాలి. కష్టపడి పనిచేసి రాత్రులు బిఆర్ఓ. అంతేకాని ఏమీ ఇవ్వకుండా మీరు కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఆ బిఆర్ఓ డబ్బులు లేకుండా ఏమీ లేకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారు. వెంటనే బిఆర్ఓ రావాల్సిన బిఆర్ఓ రావాల్సిన బకాయిలు కూడా వెంటనే ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకుని వాళ్ళతో చెప్పి వెంటనే డబ్బులు క్లియర్ చేయాలని చెప్పి మా బిఆర్ఓ సంఘం రావాల్సిందని కూడా తెలియజేస్తాం.